సంక్రాంతి సంబరాలు పురస్కరించుకొని మన దర్శి నియోజకవర్గంలో ఈ ట్రాక్టర్ రివర్స్ కార్యక్రమానికి హాజరైన మన ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్య గారికి, వేదిక మీద నిర్వహించిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరికీ, ఇక్కడ చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, రైతు సోదరులందరికీ ముందుగా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. రైతులందరికీ ముఖ్యమైన పండుగ సంక్రాంతి. గత 4 సంవత్సరాల నుంచి జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సస్యశ్యామలంగా ఉండి వాళ్ళ ఇంటి నిండా సిరులు పంట పండింది కాబట్టి రైతులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. గతంలో రాజశేఖర ప్రభుత్వంలో రైతులందరూ రాజులుగా బతికారు. మళ్ళా మన జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ మళ్ళా సస్యశ్యామలంగా ఉండి ప్రతి ఒక్కరికి సంతోషంగా ఉన్న ప్రభుత్వం ఏంటంటే ఒక వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నారు. రైతు భరోసా కానీ, రైతులకు అవసరమైన అన్ని పనిముట్లు కానీ, అగ్రికల్చర్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా జగన్మోహన్ గారి ప్రభుత్వంలో రైతులందరూ సంతోషంగా సస్యశ్యామలంగా బాగున్నారు. అదేవిధంగా ఈ పండుగ అంటే రైతుల పండుగ. అందరూ అల్లుళ్ళతో, మనవళ్ళు మనవరాలతో అంతా హైదరాబాద్ నుంచి ఈ ప్రాంతానికి వచ్చేసి ఇంత భారీ ప్రోగ్రాం నేను ఎప్పుడు చూడలేదు. మొన్న ఎద్దుల పందాలు కానీ, అదేవిధంగా నిన్న ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం కానీ, ఈరోజు ఈ రైతుల పండుగ కానీ, ట్రాక్టర్ రివర్స్ ప్రోగ్రాంకి వచ్చేసిన ప్రతి ఒక్కరందరికీ మరీ మరీ నమస్కారాలు చెప్పుకుంటూ అందరికీ మరొకసారి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్. Thank you.